కళ్లెదుటే కన్నబిడ్డ తిరిగిరాని లోకాలకు వెళ్లిపోవటంతో ఆ తల్లి హృదయం తల్లడిల్లిపోయింది. బిడ్డ నిద్రపోతున్నాడనే భ్రమలో ఆస్పత్రిలోని బెడ్పై చిన్నారి మృతదేహం పక్కనే పడుకుని జోకొడుతూ కన్నయ్య లే నాన్న, ఇంటికి వెళ్లిపోదాం, ఎంతసేపు బజ్జుంటావు నాన్న అంటుంటే ఆ దృశ్యం చూపరులను కంటతడి పెట్టించింది. ఈ విషాద ఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం చిన్నవారంపాడుకు చెందిన బాబూరాం, శిరీష దంపతులు కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వారికి ఇద్దరు కుమారులు. కాగా 3 ఏళ్ల చిన్నోడు ఇటీవల అనారోగ్యానికి గురవటంతో పిల్లలిద్దరితో కలిసి ద్విచక్ర వాహనంపై సోమవారం Rajampet లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్తుండగా బైకు అదుపు తప్పి అందరూ కింద పడిపోయారు. ముందు భాగంలో కూర్చున్న పెద్ద కుమారుడు 5 ఏళ్ల శ్యామ్ ఎగిరి రోడ్డుపై పడటంతో అతడి తలకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే బాలుడు మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. సిబ్బంది శ్యామ్ మృతదేహాన్ని ఆసుపత్రిలో బెడ్పై ఉంచగా తల్లి శిరీష ఆ పక్కనే పడుకుని కన్నయ్య ఎంతసేపు పడుకుంటావు, నిద్రలే అని పిలుస్తూ భ్రమలోనే ఉండిపోయారు. బాలుడి తండ్రి ఆమెను సముదాయించేందుకు ప్రయత్నించినా పిల్లాడు నిద్ర లేచాకే ఇంటికి వెళ్దామని చెప్పటంతో ఆ తండ్రి గుండెలవిసేలా విలపించాడు.